లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలి అంటే ఇంట్లో ఖచ్చితంగా ఈ పది పనులు చేయాలి. ఇది కేవలం ఆడవారికి సంబంధించిన వీడియో. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అన్నా, దరిద్ర దేవత బయటికి పోవాలన్నా, మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోవాలి అన్నా ఈ పనులు మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇవన్నీ మీరు సీక్రెట్గా చేసుకోండి. అలా చేస్తేనే మీరు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. మనం అనుకున్నది అనుకున్నట్లు సాధించాలంటే ధనం కావాలి. అది కావాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాల్సిందే. ఇక మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, మన ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా బయటికి రా పోవాలి అంటే ఆడవాళ్ళు కొన్ని పనులను చేయాల్సిందే. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభించి లక్ష్మీ కటాక్షంతో ధనవంతులుగా మారుతారు. కొన్నిసార్లు మనం చేసే పనులే కష్టాలు తెస్తాయి. ఇంట్లో భార్య కొన్ని చేయకొన్ని పనులు ఇవి చేస్తే లక్ష్మీదేవి ఇంటికి రావడానికి నిరాకరిస్తుంది. ఇక మరి ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకొని వీటిని ఆచరించండి. మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. స్త్రీలు సాయంత్రం సమయంలో ఎవ్వరు పెరుగు అడిగినా ఇస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు లక్ష్మీదేవితో సమానం. అలాంటి పాలు పెరుగును బయట వారికి సాయంత్రం సమయంలో ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళినట్లే. ఈ తప్పు చేసే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ ఉండదు, అలిగి వెళ్ళిపోతుంది కూడా. ప్రతి మనిషి జీవితంలో ధనం కోసం పోరాటం తప్పదు. ఎందుకంటే ధనంతోనే చాలా సమస్యలు పరిష్కరించుకుంటారు. మరి ఆ ధనం కావాలంటే అమ్మ ఆశీర్వాదం ఉండాల్సిందే. కాబట్టి వంటగదిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇక రాత్రి నిద్రించే ముందు వంటగదిలోని వంట పాత్రలు, స్టవ్ను ఖచ్చితంగా మీరు శుభ్రం చేసుకునే తీరాలి. అలా చేశాక నిద్రించాలి. ఇలా చేయకపోతే లక్ష్మీదేవికి అలుగు వస్తుంది. అలానే ఇంట్లో జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఇలా చేసినా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలా జుట్టు విరబోసుకొని తిరిగితే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే ఉప్పుని ఎప్పుడూ కూడా ఒకరికి అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. అలానే రాళ్ళ ఉప్పును శుక్రవారం కానీ మంగళవారం కానీ మన ఇంటికి కొని తెచ్చుకుంటే మాత్రం లక్ష్మీదేవిని స్వయంగా మనం ఇంట్లోకి ఆహ్వానించినట్లే. అలానే కళ్ళుప్పుతో ఇంట్లో దీపం వెలిగించినా సరే ఇంట్లో లక్ష్మీదేవి అలానే స్థిర నివాసం ఉంటుంది. ఇది కొంతమందికి తెలిసుండొచ్చు, అలానే కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇంట్లో ఆర్థిక కష్టాలు ఎక్కువగా ఉన్నప్పుడు రాళ్ల ఉప్పుతో దీపం వెలిగించండి, ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలానే రాళ్ల ఉప్పును ఒక పొట్లంలా కట్టి అన్ని గదుల మూలలో ఉంచండి. తెల్లవారుజామున నిద్రలేచి ఆ పొట్లాన్ని తీసి ప్రవహించే నీటిలో పడేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి పోయి లక్ష్మీదేవత ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు.
అలానే కొంతమందికి ఇంట్లో ధనం అస్సలు నిలవదు. ఆ డబ్బులు నిలవకపోగా ఇలా రాగానే అలా ఖర్చు అయిపోతాయి. అలాంటి వాళ్ళు ఉప్పుతో ఒక్కసారి ఇలా చేయండి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటిలో నీళ్ళలో కొద్దిగా రాళ్ళ ఉప్పును వేసి ఆ నీటితో ఇల్లుని శుభ్రం చేయండి. ఇలా చేయడం వల్ల మూల మూలలో ఉన్న మురికి పోవడంతో పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలానే చీపురును దక్షిణ దిక్కును మాత్రమే ఉంచాలి, వేరే ఏ దిక్కున ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి ఇంట్లోకి వస్తుంది. నిద్రపోయే ముందు కొంతమంది తల దగ్గర నీటిని పెట్టుకుంటూ ఉంటారు. ఇక పొద్దున లేచి ఆ నీటిని తాగుదామని చెప్పి. కానీ అలా చేయకూడదు. నీళ్ళ దప్పిక వేస్తే లేచి వెళ్ళి తాగాలి. ఇలా చేస్తేనే ధనప్రాప్తి కలుగుతుంది. అలానే మనకు ప్రతి నెల జీతం వచ్చినప్పుడు ఆ జీతంతో ముందుగా శుక్రవారం రోజు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే ఇంటికి లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్లే. ఇక అలానే కొన్నిసార్లు పాలు కాచినప్పుడు పొంగిపోతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితే ఆ ఇంట్లో వృద్ధి కలుగుతుంది. కానీ ఆ పాలు పొంగి కింద వృధాగా పోతే మాత్రం లక్ష్మీదేవి అలుగుతుంది, మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలానే పాలు చెడిపోతే ఆ పాలను వెంటనే పారపోయాలి. అలానే పాలు ఎప్పుడూ కూడా శుభ్రమైన గిన్నెలో పోసి కాచుకోవాలి. ఇక శుక్రవారం ఉప్పు తెచ్చుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయి. ఇక అలానే శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేయాలి. శుక్రవారం పూట ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే ఖచ్చితంగా దక్షిణతో కూడిన తాంబూలం ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటారు. మహిళలు ఎప్పుడూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి వాకిలి శుభ్రం చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి కదలదు. ఇక లక్ష్మీదేవికి మరొక పేరు ఐశ్వర్యలక్ష్మి. ఐశ్వర్యం అంటే బంగారం, ధనం క ఒక్కటే కాదు, మన ఇంట్లో సుఖ సంతోషాలు, కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు కూడా మనం ధనం కిందే చెప్పుకోవచ్చు. ఇంట్లో ఏ పని తలపెట్టినా విజయం వస్తే దాన్ని కూడా ఐశ్వర్యం అంటారు. ఇక ఐశ్వర్యానికి ఆదిదేవత శ్రీ మహాలక్ష్మి. ఐశ్వర్యలక్ష్మి తలుచుకుంటే బిచ్చగాళ్ళు కూడా కుబేరులవుతారు అనేది అందరికీ తెలిసిందే. దీని అర్థం రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారని కాదు, విజయం సాధించాలన్న సంకల్పాన్ని లక్ష్మీదేవి మనకు కల్పిస్తుంది అని అర్థం. లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం, మంగళవారం, గురువారం ఈ రోజుల్లో కొన్ని వస్తువులు తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన పెరుగుతుంది, సమస్యలు దూరమవుతాయి. అవి ఏంటి అంటే పసుపు రంగు గవ్వలు. గవ్వలను లక్ష్మీ రూపంగా భావిస్తాం. రెండు లేదా మూడు పసుపు రంగు గవ్వలను శుక్రవారం రోజు కొని తెచ్చుకుని రాగి లేదా వెండి గిన్నెలో పెట్టి పూజ చేసి ఆ తర్వాత వాటిని మనం డబ్బు పెట్టే చోట పెడితే ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ప్రతిరోజు పూజిస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అలానే వెండంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం. ఎందుకంటే చంద్రుడికి వెండంటే ఇష్టం. లక్ష్మీదేవి చంద్ర సహోదరి కదా. మనం లక్ష్మీదేవి శ్లోకాల్లో కూడా చంద్ర సహోదరి హేమమై అని వింటూ ఉంటాం. అందుకే సోదరుడికి ఇష్టమైన వెండితో పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో సిరుల పంట కురిపిస్తుంది. ప్రతి శుక్రవారం వెండి వస్తువుల్లో లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే మనకు శుభం కలుగుతుంది. అలానే ముందుకు చెప్పుకున్నట్లుగా ఉప్పుతో కూడా మనం లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. ఇక కవ్వాన్ని కూడా మనం లక్ష్మీదేవి ప్రతిరూపాలుగా భావిస్తాము. రాళ్ళుప్పును ప్రతి శుక్రవారం కొని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే ఐశ్వర్యం కలిసొస్తుంది. గోమూత్రంలో రాళ్ళుప్పును కలిపి చల్లితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అలానే తులసి చెట్టును మనం అష్టైశ్వర్యాలుగా చెప్పుకుంటూ ఉంటాం. తులసి మాలను తయారు చేసి విష్ణుమూర్తికి అలంకరించినట్లయితే ఆ విష్ణుమూర్తి మనకు సకల సంపదలను కలిగిస్తారు. ఏ ఇంట ఇల్లాలు ప్రతినిత్యము కూడా తులసి కోట వద్ద విష్ణుమూర్తికి ప్రీతికరమైన ముగ్గు అంటే శంకు చక్రాల ముగ్గు వేసి ప్రమిదల్లో దీపారాధన చేస్తుందో నిత్యం ఆ ఇంటి ఇల్లాలికి సౌభాగ్యం సిద్ధిస్తుంది. తులసి కోటకు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. వారానికి ఒక్కసారి శుక్రవారం రోజు కొద్దిగా పాలు నీళ్లు కలిపి తులసి కోటలో ఒక చుక్క వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మనం తులసి వనాన్ని కూడా ఇంట్లో ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. తులసి మాతకు పూజ చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. అలానే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. సో విన్నారు కదండి, ఏం చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుందో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.